ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. సండే ఫండే అంటూ నాగార్జున అడుగుపెట్టి ఒక్కొక్క హౌస్మేట్స్లో ఉన్న నెగిటివ్ ఇంపాక్ట్ని బయటకు తీసుకుంటూ వచ్చేసారు. అలానే హౌస్ నుండి బయటకు వచ్చేసిన టేస్టీ తేజ నాగార్జునతో స్టేజ్ పైన మాట్లాడడం జరిగింది. అయితే శివాజీ దగ్గరికి వచ్చేసరికి, శివన్న నువ్వు అందరు మంచి కోరుకుంటావు, ప్రశాంత్ మంచి ఇంకంత కోరుకుంటావు, అదే మంచి మాలో ఎవరి కోసం కోరుకున్నా మేము విన్నర్స్ అయిపోయే వాళ్ళం అంటూ ఇండైరెక్ట్గా అయితే శివన్నకి ఘాటుగా సమాధానాలు చెప్పేస్తూ వచ్చేసాడు మనసులో మాటల్ని. ఇక వెళ్ళిపోతున్నప్పుడు ఏమనుకుంటే ఏంటి అన్నట్లుగా అయితే ఫుల్ పాజిటివ్గాను అలానే నెగిటివ్ సైడ్స్ని మాట్లాడడం జరిగింది. ఇక అమర్దీప్ దగ్గరికి వచ్చి, అమర్ నీలో ఆవేశం కాస్త ఎక్కువ, అది తగ్గించుకొని ఆట ఆడితే నీకంటూ పోటీ ఎవడు ఉండడు అంటూ మాట్లాడతాడు. ఇక వెళ్తూ వెళ్తూ బోలాని కూడా ఫుల్గా ప్రశంసిస్తూ వచ్చేస్తారు. నాగార్జున గారు మీతో కొన్ని ఫోటోలు దిగాలనుకుంటున్నా అంటూ తేజ అయితే అక్కడ కూడా నవ్వుతూ అందరినీ నవ్విస్తూ హౌస్మేట్స్ మార్చుకోవాల్సిన విషయాలన్నీ చెప్తూ స్టేజ్ పైన ఒకటి, బీబీ బస్లో మరో షేడ్ని అయితే తేజ చూపించేశాడు.
ఫైనలీ
ఇక ఆ ఇంటర్వ్యూని చూస్తే ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే.